ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్న ఖచ్చిత హేమ సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. 3 సార్లు నీళ్లు చూపించి కింద వదిలిపెట్టేసేయండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. నీళ్లు చల్లుతూ ఉండండి ఆ యొక్క గణపతి మీద. ఆపోహిష్టామయో భవస్థానూర్జే దదాతనాం హిరణాయ చక్షుషే యోగశోతమనురస్తస్య భాజ్యతే హనః ఔషధీరో మాదరః స్మారంగ మామ వై శిష్యా ఇన్మధ ఆపో జనేధాచనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిరేత్రాः స్థిరైరంగైస్తుష్టువాగం స్వస్తినోభిः విషేమ దేవైః సంయదాయుః. స్వస్తి నేంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు. శ్రీమన్మహాగణాధిపతయే నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రాः సూసనాన్యర్షాభిధేనో సుదగా పూయమానః అభిచంద్రాభర్తమేనో హిరణ్యాభ్యశ్వాన్ రథినో దేవసోమ. శ్రీమన్మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం పుష్పాక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తేజః. యజ్ఞోపవీతార్థం పుష్పాక్షతాం సమర్పయామి. గంధద్వారాందురాదర్శాంత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం దామిహోపహ్వయే శ్రియం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. స్వామివారికి చందనం చిలకరించండి. హరిద్ర కుంకుమాం సమర్పయామి. అథ పుష్పై పూజయామి. ఓం ఓం గం గణపతయే నమః అనుకుంటూ చక్కగా అందంగా పుష్పాలు పేర్చండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజారణాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంభాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం కుమారగురవే నమః, ఓం మూషికవాహనే నమః, మోదకప్రియాయ నమః, ఓం ఈశపుత్రాయ నమః, ఓం ఉమాపుత్రాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం లడ్డూకప్రియాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం అక్కడ ఉన్నటువంటి పండు నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం ద్వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తనమసి. నాలికే అమృతఫలాన్ని నివేదయామి. 5 సార్లుగా రెండు చేతులు జోడించి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఇత్యుత్తరాభోజనం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పూగీబలేస్య కర్పూరైర్నాగవల్లీదలైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. తాంబూలం తాకి నమస్కారం చేసుకోండి. తాంబూల చరణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నీరాజనం స్వామివారి లోపల హారతి ఇస్తారు, చూసి నమస్కారం చేసుకోండి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానిధి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఎక్కడ గొంతు ఏం వినిపించట్లా. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ్. జై బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की. అందరూ కూడా పుష్పాలు పట్టుకోండి. ఓం సుముఖస్థే ప్రజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తవ పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. మనస్సులో ప్రదక్షిణ చేసినట్టుగా భావన చేసి పుష్పాలు అక్షతలు అక్కడ వేయండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. చిత్రమాచ్ఛాదయామి. చామరం బీజయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. ఆందోళికానారోహయామి. అశ్వానారోహయామి. గజానారోహయామి. సమస్త్రాజ్యోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజా సమర్పయామి. అక్షతలు నీళ్ళు వదిలిపెట్టండి. యస్య స్మృత్యాదినామోక్యతప పూజా క్రియాదిషు చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్న వరద భవతు. అక్షతలు నీళ్ళు అక్కడ నీళ్ళు అక్కడ వదిలేసేసి అక్షతలు స్వామివారి మీద వేయండి. అణిమాదిభిరావృతాం మయూఘైరహమిత్యే విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలిలహద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామగజంబి కస్తూరికాం సమందహసచేక్షణాం సచరజాపపాశాంకుశాం ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. మళ్ళా పుష్పాలు అక్షతలు ఆవాహయామి. నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఆ అక్షతలు.